కర్నూలులోని చౌడేశ్వరి దేవి ఆలయానికి సంబంధించిన 14 షాపులను దేవాదాయ అధికారులు సీజ్ చేశారు. ఆలయ కమిటీ సభ్యులు, దేవాదాయ శాఖ అధికారులు గత సంవత్సరంలో దాతల సహాయంతో 14 షాపులను నిర్మించారు. షాపుల నిర్మాణానికి ఒక్కొక్క దాత 3 లక్షల రూపాయలు ఖర్చు చేశారని ఆలయ కమిటీ చైర్మన్ వెంకటేశ్వర్లు తెలిపారు. షాపులను 11 సంవత్సరాల పాటు బాడుగ చెల్లించి దాతలే నిర్వహించుకునే విధంగా అగ్రిమెంట్ రాసుకున్నామని చైర్మన్ తెలిపారు. ఈ విషయం దేవాలయ ఈవో గుర్రెడ్డి దృష్టికి తీసుకుని పోయామని వారు పత్రాలు చూపించారు. ఈ రోజు ఉదయం ఈవో 14 షాపులను సీజ్ చేయడంతో దాతలు కోర్టును ఆశ్రయించినట్లు తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు షాపులను సీజ్ చేశామని, ఈ నెల 14న బహిరంగ వేలం వేస్తామని గుర్రెడ్డి తెలిపారు. అనంతరం దాత సుబ్రహ్మణ్యం, ఆలయ కమిటీ చైర్మన్ వెంకటేశ్వర్లు మాట్లాడారు.
ఏమి ఖాళీ చేపిస్తావు షాపు?
కోర్టు పర్మిషన్ 23వ తారీఖు వాయిదా ఉంది.
తర్వాత వాళ్ళు షాప్ కట్టకముందు అన్ని అగ్రిమెంట్ అయిపోతున్నారు. అది పెడితేనే ప్రపోజల్ రిపోర్ట్ అయ్యని చెప్పినారు.
వాయిదా వరకు నిలబడాలి కదా, జడ్జిమెంట్ ఏమొస్తుంది?
రాసి ఇచ్చినాం.
కమిటీ మెంబర్లు, చైర్మన్ సంతకం.
అదో ఈసీ
ఇది గుర్రెడ్డి.
23కి వాయిదా ఇచ్చి- ఎందుకంటే చెప్తా, అది కూడా మన
ఇప్పుడు కూడా ఆయనే ఉన్నాడు, వేరే ఆయన ఉన్నాడా?
ఇప్పుడు ఆయన్నే ఉన్నాడు.
ఆడే ఉన్నాడు.
లాస్ట్ మూమెంట్ నోటీస్కి నోటీస్ సమాధానం ఇచ్చినాం.
పదం వాడ.
పేపర్కి పేపర్ ఇవ్వాలని అని అదో డీసీకి ఇచ్చినాము, ఏసీకి ఇచ్చినాము, అదో
రిజిస్టర్ పోస్ట్ పంపించినాము, అన్ని చేస్తున్నాము, చేస్తాము.
మేము ట్రాన్స్ఫారం మేమే తెప్పించుకున్నాం 4.5 లక్షలు పెట్టి.
వాళ్ళ తాళం
కరెంటు బిల్లులు మేమే 8 నెలల నుంచి కడుతున్నాం.
అవునులే.
షాప్లో మాకు ఎటువంటి.
ఈ 14 షాపులు కూడా కట్టించడానికి పర్మిషన్స్ దేవాలయం యొక్క అభివృద్ధి దృష్టిలో దేవాలయానికి ఫండ్స్ వస్తాయనే ఉద్దేశంతో కట్టిద్దామని చైర్మన్ గారు, ఈఓ గారు పర్మిషన్ రాసి తెప్పించిన తర్వాత మేమందరం చైర్మన్ గారికి ఒక్కొక్కరం మా సొంత డబ్బులు కష్టపడి సంపాదించిన 3 లక్షల రూపాయలు ఒక్కొక్కరం 14 మంది 42 లక్షలు ఇచ్చి చైర్మన్ గారి ద్వారా కట్టించినాం. అవి పూర్తి ఆ ఫౌండేషన్ వేసిన రోజే చైర్మన్ గారు ఈఓ గారికి ఒక 100 రూపాయల పత్రం మీద మేము 14 మంది సంతకాలు చేసి మాకు పూర్తి అయిన తర్వాత మాకు హక్కు లేకుంటేమే కానీ మేము బాడకు నడుపుకోవడానికి మాకే ఇవ్వండి, మేము యాలం వేసే బదులు మేము బాడెక్కిస్తే మేము నడుపుకొని బతుకుతాం, దాని మీద మేము 3 లక్షలు ఖర్చు పెట్టినాం కదా, మాకు బాడెక్కియడానికి మీకేం అభ్యంతరం అని చెప్తే దేవాలయం యొక్క కమిటీ తీర్మానము ఈఓ గారి సంతకంతో సహా చైర్మన్, ఈఓ గారు, కమిటీ సభ్యుల సంతకాలతో పైకి ఎవరికి డీసీ 11 సంవత్సరాలు అడిగినాము.
వాళ్ళు సరే పైకి రాస్తామని చెప్పి ఈవో గారు, కమిటీ, దేవాలయ కమిటీ, మేనేజ్మెంట్ కమిటీ, ఈ చైర్మన్, ఈవో సంతకాలు చేసి ఒక తీర్మానాన్ని కర్నూలు ఏసీ గారికి, మరి ఆ తద్వారా డీసీ వారికి, డీసీ నుంచి విజయవాడ కమిషనర్ గారికి పంపడం జరిగింది. అది విజయవాడ కమిషనర్ దగ్గర పెండింగ్ ఉంటే వాళ్ళు 11 ఏళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు వీళ్ళకని చెప్పి విజయవాడ కమిషనర్ ఆర్జేసీ తిరుపతి వారు పంపించినారు. తిరుపతి వారు వాళ్ళు ఆ కమిషనర్ వారు ఏం జరిగిందో తెలియదు. అంతలోపు ఈవో గారు వచ్చి మీరు ఖాళీ చేయండి అన్నారు. మేము గత 6 నెలలు అంటే ఆగస్టు నుంచి కూడా దాంట్లో పరిపాలన చేసుకున్నాం, వ్యాపారం చేసుకొని బతకాలనే ఉద్దేశంతో పెట్టుకున్నాము. ఆ వ్యాపారం చేసుకునే వాళ్ళనంతా ఈరోజు డేట్ ఎంత ఇది, ఈరోజు మొత్తం షాప్ల దగ్గరికి వచ్చి మేము 9 గంటలకు షాప్ తెరిచేది. అంతకుముందే వచ్చి వాళ్ళంతా తాళాలు పలగొట్టి, నా షాప్ అయితే 2 తాళాలు పలగొట్టి ఎంఆర్ఓ ద్వారా ఈఓ అందరుండి తాళాలు పలగొట్టి నా షాపు వాళ్ళ సొంత తాళం వేసుకొని సీల్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇది అన్యాయం. ప్రభుత్వం వారి దృష్టి తీసుకుపోవడం ఏంటంటే మేము నిర్మించింది దేవత కోసమే, కానీ యాలం వేస్తే వచ్చే డబ్బులు మేమే బాడిగిస్తాం, ప్రతి నెల ఇస్తాం, 3 ఏళ్ళకోసారి పెంచుతామని కూడా తెలియజేయడం జరిగింది. అయినా వాళ్ళు పట్టించుకోలేదు. మేము పర్మిషన్ కోసం ప్రయత్నిస్తున్నాం. కోర్టు ద్వారానన్నా తెచ్చుకుందామని కోర్టుకు అప్పీల్ చేసుకున్నాం. హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది, 24వ తేదీ వాయిదా ఉంది. దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ మా విజ్ఞప్తిని పరిశీలించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
నాకు తెలిసిన నోటీసు చైర్మన్ గారికి లేదు, ఎవరికి లేదు. ఇంకోటి, గ్రామ పంచాయతీ ఏదైనా కానీ కమిటీ తీర్మానం కంపల్సరీ ఉండాలా అని మా ఆలోచన, సొంత ఆలోచన ఉండాలా. అది అయిన తర్వాత మళ్ళీ సీల్ చేసేటప్పుడు కూడా కమిటీ తీర్మానం అది మీటింగ్లో అనుమతి తీసుకున్నారు యాక్చువల్గా ఈఓ గారు. అది ఏమి లేదు, లోకనే సొంతంగా వాళ్ళ డిపార్ట్మెంట్ వారు ఈ విధంగా చేసి 14 మంది కుటుంబాలు దాంట్లో బతికే వాళ్ళు మొత్తం 30 కుటుంబాలు దాని యొక్క జీవనోపాధి ఈరోజు రోడ్డు మీద కోల్పోవడానికి కూడా ఏర్పడింది. దాంట్లో యువ గారు కూడా నోటీసు కూడా జరిగింది. మీరు ఏ విధంగా చేస్తే ప్రాణాపాయం చేసుకునే పరిస్థితి కూడా వస్తుందని కూడా రాసి నోటీసు కూడా ఇచ్చినాం.
నోటీస్ కూడా ఇచ్చినాం గతంలో.
పేపర్కి పేపర్ ఇచ్చినాం, ఈఓ గారికి ఇచ్చినాము, పై అధికారికి ఇచ్చినాము, అందరికీ డీసీ ఏసీకి అందరికీ తెలపడం కూడా జరిగింది. ఇప్పుడు.